హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు ఇది ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుందండి. మనకు ఒక్కటి తింటే చాలండి, కడుపు నిండిపోద్ది, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తప్పక మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందండి. ఈజీగా చేసుకునే పద్ధతిలో ఉంటుంది. హెల్త్ పరంగా చాలా మంచిదండి. మనం దీన్ని గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్త్ పరంగా చాలా మంచిది. కంపల్సరీ ఇలా చేసి మీ పిల్లలకు పెట్టండి. పిల్లలకు లంచ్ బాక్సులలో వస్తాం పెట్టేయచ్చు, అంత బాగుంటుందండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని స్టవ్ అంటు పెట్టి అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అట్లనే పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం పప్పులు, అట్లనే ఒక కరి రెండు రెమ్మల కరివేపాకు, అట్లనే ఒక రెండు మీడియం సైజు మిర్చీలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అట్లనే ఒక స్పూన్ దాకా చిల్లీ ఫ్లెక్స్ పెక్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఒక కప్పు ఆలు, అంటే నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజు ఆలుని తురుముకున్నా. అట్నే ఒక క్యారెట్ సుధా తురుముకోవాలి. రెండు కలిసి వేసుకోవాలి, ఆలును క్యారెట్. చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని మనం కొంచెం వేంపుకోవాలి. స్టవ్ అన్నది లో కనుక్కొని వీటిని ఫ్రై చేసుకోండి. మనకై కొద్దిగా ఎగుతే అయిపోద్దండి. ఫైనల్గా బాగా సాఫ్ట్గా అదిటిని ఫ్రై చేయొద్దు. మనకు తింటుంటే మనకు కొంచెం పలుకు పలుకు దాకుతూనే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ సుతం మీడియం సైజ్ది కట్ చేసి వేసుకోండి. చిన్న అయింది ఉంటే రెండు వేసుకోండి, అంటే చిన్నగా కట్ చేసుకోండి. ఉల్లిపాయలు సుతం కట్ చేసుకున్నాక వీటిని సుతం మంచిగా వేపుకోవాలి. ఉల్లిపాయ మనకు ఎక్కువ వేగద్దండి. ఉల్లిపాయ టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేసినాక ఒక నిమిషం సేపు అటు ఇటు కలిపి మనం దాన్ని స్టవ్ ఆపుకోవాలి. చూడండి, మనకు అట్లా ఎగితే సరిపోయింది. ఇప్పుడు రుచికి సరిపోను, ఇవిడికి సరిపోను సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక ముప్పావు స్పూన్ దాకా వేసుకున్నా, సరిపోయింది. ఇప్పుడు అట్లనే ఒక్క చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు ఆప్షను, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ఏమో సాట్ మసాలా వేసుకుంటానండి. సాట్ మసాలాతో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేసుకున్నాక మనం అంత ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఒకసారి కలిపేసుకుంటే సరిపోయిద్ది. మనకు అట్లా ఎగితే సరిపోయిద్దండి.
చూడండి, మనం ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టేసుకోండి రెడీగా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మనం గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి వేసుకున్నాక అట్నే ఒక పావు కప్పు వచ్చేసి బియ్యం పిండి అంటే ఇది బియ్యం పిండి వేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. బియ్యం పిండిను గోధుమ పిండి రెండు కలిసేటట్టు ఒకసారి స్పూన్ తోటి కలుపుకోండి. కలుపుకున్నాక చూడండి అట్లా కలప కలవాలి, రెండు మంచిగా కలిపితేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు అంతా కలుపుకున్నాక మనం ఇప్పుడు దాంట్లోకి దీనికి రుచికి సరిపోను సాల్ట్ వేసుకోండి. ఒక పావు స్పూన్ దాకా వేసుకోండి. వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు క్యారెట్ పోపు ఉంది కదా, దాన్ని అందులో వేసుకోవాలి. ఇట్లా వేసుకొని మనం వాటర్ వేసుకుంటే కరెక్ట్గా తెలుస్తుందండి. ఇట్లా వేసుకోండి ఫస్టే ముందుగానే. మనం పిండిలు వేసుకుంటేనే అంత ఒక్కసారి కలుపుకొని వాటర్ కొన్ని కొన్ని పోసుకుంటా మనం కలపాలి. చూడండి, అంత ఒక్కసారి దాన్ని కలుపుకుందాము. పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోండి. చూడండి, అంత అట్లా కలవాలి. ఇప్పుడు మనం అందులోకి ముందుగాల ఒక కప్పు తీసుకోండి. కొన్ని కొన్ని పోసుకుంటా వాటరు కలుపుకోండి. బాగా లూజుగా కావద్దు, టైట్గా వస్తూ ఉండద్దు. చూడండి, కొన్ని కొన్ని పోసుకుంటా కలుపుకుంటే మనకు తెలుస్తుంది. మనకు కప్పు మీద ఇంకా కొన్ని ఎక్కువనే పడతాయండి, ఒక పావు కప్పు దాకా. ఇప్పుడు చూడండి, టైట్ ఉంది కదా, మనకి ఇంకా కొన్ని వాటర్ పడతాయి. చూడండి, అరకప్పు తీసుకోండి, అన్నీ పట్టాయి. ఇప్పుడు అంతొక్కసారి కలుపుకోవాలి. స్పూను కానీ ఇసుకతోటి కానీ బాగా కలుపుకోండి. చూడండి, మనకు బ్యాటరీ అన్నది అట్లుండాలి. మనకు చూడండి, అరకప్పు తీసుకున్నాం కదా, అన్నీ పట్టాయి, కొన్ని కొన్ని మిగులుతాయి. మనకు వాటర్ సరిపోద్దిగా. అంత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. కొంచెం స్పూన్ తోటి కొద్దిగా ఎక్కువసేపు కలుపుకుంటే కొంచెం ప్లబ్బిగా తయారవుతుంది. చూడండి, మనం హాఫ్ కప్పు తీసుకున్నాం కదా, పావు కప్పు దాకా పట్టినాయి అంతే. ఇప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ దాకా బేకింగ్ సోడా కానీ ఈనో కానీ వేసుకోండి.
నేనైతే ఇక్కడ ఈనో వేసుకున్నా అండి. ఈనో అయినా బేకింగ్ సోడా అయినా ఏదైనా పర్లేదు. మనకు ఈనో వేసుకుంటే తొందరగా అప్పటికప్పుడే మనకు అది పిండి అన్నది ప్లబ్బీగా అవుతుంది. చూడండి, అట్లా ఉండాలి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని, పక్కకంటే రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ అటు పెట్టి ఒకటి చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కొన్ని నువ్వులు వేసుకోండి. మనం ఇందులో వేసుకోలేగా పిండిలో, అందులో వేసుకోండి. వేసుకొని ఒక గంట అయినా కొద్దిగా అంత అట్లా వేసుకోండి. ఒక గంటెడు వేసుకున్నా పర్లేదు. అట్లనే మీద నుంచి చూద్దాం కొన్ని నువ్వులు వేసుకోండి. నువ్వులు తింటుంటే తగులి చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు కొంచెం మనం ఆయిల్ వేసుకోవాలి సైడ్లో పొంటి వేసుకొని కొద్దిగా మెల్లగా తీసుకొని మనం రెండో వైపు సుత వేసుకోవాలి. చూడండి, దాన్ని తీసుకుందాం. మనం ఇంకోటి తీసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ నువ్వులు వేసుకొని మనం పిండిని కొద్దిగా వేసుకొని కొద్దిగా బ్రెడ్ కనుక్కొని ప్రెస్ చేసుకొని దాన్ని మూత పెట్టి ఒక నిమిషం సేపు దాన్ని కాల్చుకోవాలి, ఉడకనియాలి. చూడండి, అప్పుడే మనకు కొంచెం ఒకవైపు మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మీద నుంచి కొన్ని నువ్వులు వేసుకొని దాన్ని మనం చూడండి అట్లా కాలినాకనే దాన్ని ఇంకో వైపు వేసుకోవాలి. దాన్ని మెల్లగా తీసుకొని రెండో వైపు సుతం మంచి కలర్ వచ్చేదాకా స్టవ్ అన్నది లోకు పెట్టుకొని మనం ఇది కాల్చుకోవాలి. అప్పుడే మంచిగా లోపల దాకా ఉడికి చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ చేసుకున్నాక సర్వింగ్ చేసుకోండి. ఇలా చేసి పిల్లలకు కానీ పెట్టింది ఉంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి, అంత రుచిగా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. చెప్పడం కాదు, ఒకసారి చేసుకొని తిని చూడండి ఎంత రుచిగా ఉంటాయో. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి వెళ్తుందండి. తప్పక ఇలోసారి అయితే ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి.